తెలంగాణలో చలి తీవ్రత పెరుగుతుంది. కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు తక్కువ ఉష్ణోగ్రతలు రికార్డు అవుతున్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో చలి ఎక్కువగా ఉండటంతో Adilabad, ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, తెలంగాణ వ్యాప్తంగా ఈ రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి, చలి తీవ్రత పెరిగిపోతా ఉంది. తక్కువ ఉష్ణోగ్రతలు రికార్డు అవుతున్న క్రమంలో ఇటు Adilabad, ఇటు ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాలకు వాతావరణ శాఖ అయితే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
Thank you Rahim. ఇటు ఉమ్మడి Adilabad జిల్లాలో గత మూడు రోజులుగా చలి విజృంభిస్తుంది. మూడు రోజుల నుంచి క్రమేపీ ఉష్ణోగ్రతలు తగ్గుతున్నాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు ఎప్పుడూ లేని విధంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ప్రజలు చలికి గజగజ వణుకుతున్నారు. ఉదయం సాయంత్రం వేళలో మరింతగా చలి పెరుగుతుండటంతో ఇళ్ల నుంచి బయటకు వెళ్ళాలంటేనే ప్రజలు జంకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా రాత్రులు ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతున్నాయి. పగటి ఉష్ణోగ్రతల్లో కూడా మార్పులు జరగడంతో వాతావరణం చల్లబడుతుంది. ఉదయం తొమ్మిది గంటల వరకు కూడా చలి ప్రభావం ఉండడంతో ప్రజలు గజగజ వణికిపోతున్నటువంటి పరిస్థితి మనం చెప్పుకోవచ్చు. సాయంత్రం ఆరు గంటల నుంచి చలి ప్రభావం కనిపిస్తోంది. తుఫాన్ కారణంగా శీతల గాలులు వీస్తుండడంతో పిల్లలు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఎదుర్కొంటున్నారు. ఈ ఉత్తర ఈశాన్య దిశ నుంచి వీస్తున్నటువంటి గాలుల కారణంగా చలి ప్రభావం అధికంగా ఉంటుంది. ఒకేసారి చలి తీవ్రత పెరగడంతో ముఖ్యంగా వివిధ రంగాల్లో పనిచేసినటువంటి ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం కనిపిస్తా ఉంది. ప్రభుత్వ ఉపాధ్యాయులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులతో పాటు సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి మంచిర్యాల జిల్లాల వ్యాప్తంగా సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి ఉద్యోగులు కూడా అది ఉద్యోగులు కూడా డ్యూటీలకు వెళ్లేందుకు కూడా తీవ్ర అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పాఠశాలకు వెళ్లే చిన్నారుల పైన కూడా చలి ప్రభావం అధికంగా ఉంటుంది. విపరీతమైన చలి కారణంగా సింగరేణిలో కార్మిక హాజ కార్మికుల యొక్క హాజరు శాతంపై కూడా ప్రభావం కనిపిస్తూ ఉంది. ఇటు పాలు, కూరగాయల వ్యాపారులు కూడా తెల్లవారుజామున ఐదు గంటలకే బయటకు వెళ్లాల్సి రావడంతో చలి కారణంగా ఇబ్బందులు తప్పడం లేదు. ఉదయం పది గంటల వరకు రోడ్లపైకి జనాలు వచ్చేందుకు సాహసించడం లేదు. పొగమంచుతోటి ఇటు వాహన చోదకులకు కూడా ఇబ్బందులు తప్పడం లేదు. అయితే ఇటీవలి కాలంలో గత నాలుగైదు రోజుల నుంచి కూడా ఉష్ణోగ్రతలు తగ్గడంతో వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇటు ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి Adilabad, కొమురంభీం జిల్లా, నిర్మల్ జిల్లాలలో కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. దీనికి తోడు ఇప్పుడు విపరీతమైన చలికి తోడు పొగమంచు కారణంగా వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లన్నీ మంచుతో కప్పబడి ఉండటంతో ఉదయం సమయంలో కూడా లైట్ల వెలుతురులోనే వాహనాలను నడపాల్సి వస్తుందని చెప్పేసి, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతుండటంతో ఆయా ఏరియాలో చలి తీవ్రత అధికంగా ఉంటుంది. రాత్రి వేళలో అధికంగా కురుస్తున్నటువంటి మంచు కారణంగా చలికి వణికి పోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఉదయం ఏడున్నర గంటలు దాటితే తప్ప సూర్యుడు ఉదయించడం లేదు. వారం కిందట పదిహేను డిగ్రీలుగా ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు రోజు రోజుకు తగ్గుతూ ఏజెన్సీ ప్రాంతాలు సింగిల్ డిజిట్ కు పడిపోవడంతో చలి తీవ్రత ఎక్కువగా పెరిగిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి అర్లిటి, Adilabad జిల్లాలోని అర్లిటి, ఇంద్రవెల్లి, ఊట్నూరు, ఇటు కొమురంభీం జిల్లాలో ఉన్నటువంటి తిర్యాని దగ్గర గిన్నెదరి, వాంకిడి తదితర సిర్పూరియు, జైనూరు మండలాల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా సింగిల్ డిజిట్ కు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. సిర్పూరియులో తొమ్మిది డిగ్రీలకు చేరుకుంది. అదే అర్లీ టీలో ఎనిమిది డిగ్రీలకు చేరుకుంది. ఇటు నేరేడుగొండ, పొచ్చెర, గిన్నెదరి, సోనాల ప్రాంతాల్లో కూడా సింగిల్ డిజిట్ కు చేరుకోవడంతో ఇటు రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యేటువంటి ప్రాంతాలుగా ఇవి ప్రధానంగా చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ సింగిల్ డిజిట్ కు పడిపోవడంతో ఏజెన్సీ ప్రాంతాలన్నీ మంచుతో కప్పబడి ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉమ్మడి జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవడంతో ప్రజలు కలవరపడుతున్నటువంటి పరిస్థితి మనం చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున పొగమంచు కప్పుకొని ఉండడంతో బయటకు వెళ్లే పరిస్థితి కూడా కనిపించడం లేదు. చలికి తట్టుకోలేక వృద్ధులు, పిల్లలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మొత్తంగా చూసుకుంటే ఈ వాతావరణ పరిస్థితుల కారణంగా చలికి తీవ్ర ఇబ్బందులు ఉమ్మడి జిల్లాలో కూడా ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఎంతో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. Rahim.
Right right Naresh, right, thank you for update.